హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పాకం గారెలు చేశాను చూడండి. ఎంత జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. ఇవి ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా మనము పప్పు నానబెట్టుకుందామండి. నానబెట్టుకున్న పప్పుని గ్రైండర్ పట్టుకోవాలండి. ఇప్పుడు పప్పును రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కడానికి కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, అది నూనె కాగేలోగా మనము రుబ్బులో కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు నూనె కాగేలోగా బెల్లాన్ని మనం పాకం పట్టుకుందాము. బెల్లం చితగ్గొట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం సిమ్లో పెట్టుకుంటే పాకం బాగా పడుతుంది. ఇప్పుడు నూనె కాగిన తర్వాత గారెలు వేసుకుందాం. అసలు ఈరోజు గారెలు వేయడానికి సందర్భం ఏంటంటే, మేము యూట్యూబ్ ఛానల్ పెట్టి నెల రోజులు అయ్యిందండి. నెల రోజులకి సక్సెస్కి మేము ఈ గారెలు వేయడానికి కారణం, మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా వీడియోస్ బాగా చూసి లైక్లు చేసి బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ నెల రోజులకి అసలు అనుకున్న దానికన్నా ఎక్కువే వ్యూస్ వచ్చినాయండి. బాగా సక్సెస్ అయ్యింది, బాగా రన్ అవుతుంది కూడా. ఇలాగే మమ్మల్ని మా ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. చూశారు కదా గారెలు ఎంత చక్కగా ఎర్రగా వేగినాయో. మీతో మాట్లాడుతుండగానే ఈ గారెలు ఇలా వేగుతున్నాయి. ఇలాగా క్రిస్పీగా గారెలు ఏగాలంటే మీరు పప్పు నానబెట్టుకున్న వెంటనే గ్రైండర్ పట్టుకుంటే బాగుంటుందండి. చాలా బాగా వస్తాయి గారెలు. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఏగిపోయిన గారెల్ని పక్కకు తీసుకుందాం. ఎప్పుడైనా గారెలు వేసుకున్నప్పుడు పొట్టు ఉన్న మినప్పప్పుతోటే గారెలు వేసి చూడండి, అవి చాలా బాగా వస్తాయి. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి, పాకం గారికైనా నార్మల్ గారికైనా సరే. ఇప్పుడు గారెలన్నీ వేసిన తర్వాత పాకం బాగా మరిగిందండి. పాకంలోని ఇప్పుడు యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు అందులోనే గారెలు వేసేస్తే, ఈ గారెలు వేసిన తర్వాత ఒక అరగంట అయినా సరే బాగా పాకంలో నానబెడితే బాగుంటాయండి, చాలా బాగుంటాయి. నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వస్తుందండి. చూశారు కదా, చాలా జ్యూసీ జ్యూసీగా, లోన జ్యూసీగా బయట క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye bye.